ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు నా వందనములు. ఈరోజు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనకు ఒక అద్భుతమైన హామీని ఇస్తున్నాడు. మనం ప్రార్థన చేస్తే ఆయన మన మాట ఖచ్చితంగా వింటాడు. ఈరోజు ఇదే మన విశ్వాసాన్ని బలపరిచే వాగ్దానము. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త 7వ అధ్యాయము 7వ వచనం నుండి 11వ వచనం వరకు మనం చదువుకుందాం. మత్తయి సువార్త 7వ అధ్యాయము 7 నుండి 11 వరకు. అడుగుడి మీకు ఇయ్యబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. పరలోకమందున్న మీ తండ్రి తన అడుగువారి అంతటికంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులను మీకు ఇచ్చును అని. ఈ వాక్యంలో మూడు చర్యలు మనం గమనించవచ్చు. మొదటిగా అడుగుడి మీకు ఇయ్యబడునని. ఇది ప్రార్థనలో మొదటి స్థాయి. మనం దేవుని సన్నిధిలో మన అవసరాలను అడగడమే. దేవుడు మన అవసరాలు తెలిసినవాడు, కానీ మనం అడగాలి. అడిగినప్పుడు ఆయన ఇస్తాడు. అంతేకాదు, అడిగేటప్పుడు విశ్వాసాన్ని ప్రదర్శించాలి. రెండోదిగా వెతుకుడి మీకు దొరుకును అని. ప్రార్థనలో మనం కేవలం అడగడం మాత్రమే కాదు, మన జీవితంలో దేవుని చిత్తాన్ని వెతకాలి. శ్రద్ధగా, ధ్యాసతో ఆయనను వెతికే హృదయాన్ని కలిగి ఉండాలి. మూడోదిగా తట్టుడి మీకు తీయబడును అని. ఇది ఓర్పుకి మరియు స్థిరత్వానికి సూచన. మనం నిరుత్సాహపడకుండా తడుతూ ప్రార్థనలో నిలిచి ఉంటే దేవుడు ఖచ్చితంగా తలుపులు తెరుస్తాడు అని ఈ వాగ్దానం స్పష్టంగా చెబుతుంది. వాక్యంలో తండ్రి ప్రేమను పోలుస్తూ చెప్తాడు, మనం చెడ్డవారం ఉండి కూడా మన పిల్లలకు ఏది మంచిదో అదే ఇస్తాం. అలాంటిది మనల్ని ఎంతో ప్రేమించే పరలోకపు తండ్రి మరి నిశ్చయముగా మంచిదే ఇస్తాడు అని యేసయ్య చెప్పారు. మన ప్రార్థనలు వృధా కావు. మన తండ్రి మనం అడిగిన దానికంటే మంచిదానినే ఇస్తాడు. ఈ వాగ్దానాన్ని మన జీవితంలోకి ఎలా తీసుకోవాలంటే, ప్రతి విషయాన్ని దేవునికి ప్రార్థనలో చెప్పండి. పెద్దదైనా చిన్నదైనా మీ హృదయాన్ని దేవుని ఎదుట ఉంచండి. రెండోదిగా విశ్వాసంతో ఓర్పుతో వేచి ఉంచండి. కొన్ని సమస్యలు జవాబు రాకపోవచ్చు, కానీ దేవుడు ఆలస్యం చేస్తాడు కానీ మరచిపోడు అని గుర్తుపెట్టుకోండి. మూడోదిగా తన చిత్తానికి అనుగుణంగా ఉండండి. మన ప్రయోజనం కోసం కాదు, ఆయన మహిమ కోసం మనం ప్రార్థించాలి. నాలుగోదిగా ప్రతిరోజు ఆయనని వెతకండి. వాక్యం చదవడం, ప్రార్థనలో గడపడం ద్వారా ఆయన సమీపాన్ని అనుభవించండి. ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించలాగున మనం ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియా పరలోకపు తండ్రి, ఈరోజు నీ వాక్యం ద్వారా మాకు నీవు ఇస్తున్న విశ్వాస వాగ్దానానికి కృతజ్ఞతలు. మేము అడుగుతున్నప్పుడు నువ్వు ఇస్తావని, వెతికేటప్పుడు చూపిస్తావని, తట్టేటప్పుడు తీయబడతాయని నువ్వు మాకు హామీ ఇచ్చున్నావు. మేము నిన్ను పూర్తిగా విశ్వసించే ప్రార్థనలు నిలబడడానికి శక్తిని ప్రసాదించుము. మా మనసును హృదయానికి నీ చిత్తానికి అనుగుణంగా మార్చుము. మా ప్రార్థనలకు జవాబిచ్చే దేవుడు నీవే అని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.